మరి గుంటకల్లు గ్రామము, మరి షికారి కాలనీ, మరి షికారి కాలనీ నివాసులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ మా హృదయపూర్వక వందనాలు. వందనాలు చెప్పండి అమ్మా.
చెప్పండి, అందరు చెప్పండి.
అందరికీ చెప్పండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు. మేము ఎందుకు వచ్చామంటే కర్నూలు జిల్లా నుండి మీ గ్రామానికి వచ్చి, మరి ప్రభువు కూడా యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి, అందరు ఇట్లా రండి నాయన, పిల్లలు ఇట్లా రండి, రండి నాయన, రండి, రండి బాబు, అందరూ రండి.
మంచి మాటలు, దేవుని మాటలు, మీకు దేవుడు ఆశీర్వదిస్తాడు.
మంచి మాటలు వినాలి. రండి.
ప్రార్థిస్తాం మీ కొరకు.
అందరూ రండి. మరి ఒక రెండు మాటలు వినండి చెల్లెమ్మ. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. కన్యమరియ గర్భంలో జన్మించి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని రాయబడింది. పాపపు స్థితిలో ఉన్న మానవులు ఎవరయ్యా అంటే ఈ భూమి మీదలో దేవుడు తెలియని వారు, దేవుడు అంటే లెక్క లేకుండా జీవించేవాళ్ళు, అంటే ఈ లోకమే శాశ్వతమని జీవించే వాళ్ళు పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకుండా, మరి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకుండా మరి మరణించి మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నరకానికి అగ్నిగుండానికి జారిపోతుందని ఈ సృష్టి చేసిన దేవుడే, ఆ దేవుడు సామాన్యమైన మానవుడుగా మనలాంటి మానవ శరీరం ధరించుకున్నాడు. యేసు ప్రభు ఆయన సకల ఐశ్వర్యవంతుడై ఉండి, నీతిమంతుడై ఉండి, అటువంటి గొప్ప నీతిమంతుడైన యేసు ప్రభు, ఇట్లా రండి అమ్మా, అందరూ ఇట్లా రండి. యేసుక్రీస్తు ప్రభు అలాంటి గొప్ప దేవుడు ఎందుకు మన మధ్యలో వచ్చాడంటే, నేను పాపులనే పిలువచ్చితిని, నీతిమంతులకు కాదు, పాపులనే పిలువచ్చితిని, నీతిమంతులకు కాదు. పాపులను ప్రేమించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెనని రాయబడింది. పాపపు స్థితిలో ఉన్న మానవునికి ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణము కలవరి శిలువలో పెట్టేంత వరకు తన రక్తము చిందించాడు. ఆయన సమాధిలో నుండి తన ప్రాణం పోగొట్టుకొని కూడా సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసు ప్రభు నీకు నిత్య జీవం ఇవ్వడానికి చనిపోయాడు. ఎందుకంటే మనం చేసిన పాపాలు మనం చెప్పుకోలేము కదా. మరి మన బట్టలు మాసిపోతే సబ్బుతో కడుక్కుంటాం. మనము ఒళ్ళు మాసిపోతే ఏం చేస్తాం పెద్దనా? ఒళ్ళు మాసిపోతే ఏం చేస్తాం? స్నానం చేస్తాం, సోపుతో స్నానం చేస్తాం. అలాగా పాపము కడుక్కోవాలంటే ఎడ్ల రక్తం చేత, గొడ్ల రక్తం చేత, మేకపోతుల రక్తం చేత మనం కడుక్కోలేం. కానీ ఏమి ఈ భూమి మీద ఒక గొప్ప పాపం లేని వ్యక్తి, శాపం లేని వ్యక్తి రావాలి ఈ భూమి మీద. అటువంటి వ్యక్తి వస్తేనే కానీ మన పాపాలు క్షమించబడవు, పోవు.
పోవు.
అందుకే సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమన్నారు. సర్వమానవాళి పాపము మరి పోవాలంటే ఒక జగద్రక్షకుడు, పాపం లేనివాడు, శాపం లేనివాడు రావాలి. ఓ గుంటకల్లు ప్రజలారా, ఓ మరి గుంటకల్లులో ఉన్న షికారి కాలనీ వారులారా, మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కర్నూలులో కూడా షికారి వాళ్ళు ఉన్నారు. మురంగలపాడు తెలుసా మీకు? మురంగలపాడులో ఉన్నారు. మళ్ళీ చాంద టాకీస్ అది అక్కడ
బంగారుపేట.
బంగారుపేటలో ఉన్నారు. వారికి అందరూ కూడా సువార్తలు ప్రకటిస్తున్నాం. మీరు కూడా మీ పిల్లలు మంచి చదువులు చదవాలి, ప్రభువాక్యం తెలుసుకోవాలి. పాపపు స్థితి నుండి, శాపపు స్థితి నుండి, అనేక స్థితుల నుండి ప్రభువా పాపినైన మమ్మల్ని క్షమించు. మా తరతరాలు పాపములోనే ఉన్నాయి నాయన. మా తండ్రులు, మా తాతలు, మేము ఇదే స్థితిలోనే ఉన్నాం. ప్రభు ఒక్కసారి నీ దయగలిగిన హస్తం చేత మమ్మలను కడుగు, నీ పరిశుద్ధమైన రక్తం చేత కడుగు, శుద్ధీకరించు అని ప్రభు అని, యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే వెళ్ళాడు. అప్పుడు మీరును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు.
నీ ఇంటి వారిని రక్షించబడతారు.
ఆలోచించండి. ఓ అమ్మ, అక్క, చెల్లెమ్మ, ఓ తమ్ముడు, అన్నయ్య, ఈ లోకంలో ఎన్నిసార్లు మనం మందు కొట్టినా తాగినప్పుడే కైపుంటుంది, ఆ తర్వాత వెళ్ళిపోతుంది. బీడి, గోవా, గుట్కా, తంబాకు, మందు ఇలాంటివన్నీ చెడు వ్యసనాలు, వ్యభిచారం, దొంగతనం, మోసం, అబద్ధాలు పాపానికి సాదృశ్యం. పాపం వల్ల వచ్చు జీతం మరణం.
మరణం.
అది అగ్నిగుండం, పాతాళం.
పాతాళం.
అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు మన ఆత్మ కాలిపోతుంది. ఆలోచించేయండి ఒకసారి. ఇది శాశ్వతమా ఈ లోకం?
కాదు.
ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఒకరోజు మనమందరం కూడా చనిపోయి మరి మన మట్టి శరీరము మట్టిలో వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యాన్ని వెలుగున్న నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుంది. ఈ భూమి మీద మరి వ్యభిచారం చేసే వారికి దేవుడు ఏమంటున్నాడు? వ్యభిచారము చేయు చెడ్డ తరము వారలారా, ఈ లోక స్నేహం మీకు వైరమని మీరు ఎరగరా? దొంగతనం చేయవారు వారులారా, అబద్ధం మాట్లాడు వారులారా, మీ ఆత్మ యుగ యుగాలు అగ్నిగుండములో కాలిపోతుందని దేవుడే సెలవిస్తున్నాడు. ఓ ప్రియక్క, చెల్లి, పెడిచెవు పెట్టకమ్మా, ఇది రెండు చేతులు ఎత్తి మీకు నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే ప్రభు మన కోసమే వచ్చాడు. అంతటి పరలోక రాజ్యం విడిచిపెట్టి ఆ నీతిమంతుడు, మన దగ్గర నీతి లేదు. ఉందమ్మా నీతి ఉందా?
లేదు.
తెల్లారితే పొద్దుపోతే ఎన్ని అబద్ధాలు చెప్తాను, ఎన్ని పాప కార్యాలు మాట్లాడతాం. అవక్క, చెల్లి, అన్న, తమ్ముడా, అయ్యా, ఓ పెద్దను, ఇట్లా రా, మరి రా అన్నా, నా దగ్గర రండి, ఇట్లా రండి. మరి ఎన్నో ఇట్లా రయ్యా, ఎన్నో పాపాలు చేస్తున్నామా లేదా? చేస్తున్నామా లేదా? చెప్పు.
చెప్తున్నాం.
పాపాలు చేస్తున్నామా లేదా?
చేస్తున్నాం.
మరి పోవాలంటే ఏం చేయాలి?
దేవుడికి
యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి కదా?
అవును.
పాపి.
ప్రభువా చెప్పు.
ప్రభు.
ప్రభువా, ప్రభువా, నా పాపములు క్షమించు.
ప్రభు.
పాపములు క్షమించు.
క్షమించు. ఇంతవరకు పాప స్థితిలో ఉన్నామయ్యా, దీవించుము నాయనా. సొంత రక్షకుడిగా అంగీకరిస్తే, అవు పెద్దనా, ఆలోచన చేయి. సొంత రక్షకుడిగా యేసుక్రీస్తు ప్రభుని నమ్ముతున్నావా? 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 మరి ఇలాంటి గొప్ప మరి మార్గంలో అందరూ ఉండాలి. అమ్మా చెల్లెమ్మ, ప్రభుని నమ్ముకోండి అమ్మా, యేసయ్య నమ్ముకోండి తల్లి. యేసు ప్రభు లోకానికి రక్షకుడు. మరి మన కొరకు సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచారు. మీ కాలనీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. మీరందరూ ఇట్లా వస్తే మేము ప్రార్థన చేసి వెళ్ళిపోతాం. ఓ తమ్ముడు, అందరు రండి నాన్న.